ఈరోజు మనం వండబోయేది చేపల కూర, చేపల పులుసు. చేపలన్నీ క్లీన్ చేసుకొని మంచిగా ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు కలిపి పెట్టుకొని నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక ఆనియన్, పెద్ద ఆనియన్, మీ దగ్గర చిన్న ఆనియన్స్ ఉంటే ఒక 2-3 అలా వేసుకోండి. మిక్సీ పట్టుకొని నూనె వేసుకొని నూనెలో ఈ ఆనియన్ పేస్ట్ ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఈ కొందరు ఉల్లిగడ్డ కూడా కాల్చుకుంటారు, కానీ నేను అలా కాదు, మంచిగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నా. ఈ ఫిష్ ఫ్రై చేయడం వల్ల పులుసు చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి. మీరు పులుపు తినేదాన్ని బట్టి నానబెట్టుకోండి. మేమైతే పులుపు చాలా తక్కువనే తింటాం, అందుకోసమని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పులుపు, నిమ్మకాయ సైజ్ అంతా నేను నానబెట్టుకున్నా. ఓకేనా? చింతపండు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ మా ఇంట్లో లేదు కాబట్టి నేను మిక్సీ పట్టుకున్నా. మీరు ఆల్రెడీ పట్టింది ఉన్నా కూడా వేసుకోవచ్చు, కాకపోతే అప్పటిదప్పుడు పట్టింది చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇది ఆల్రెడీ ఫ్రై అవుతుంది. ఈ చేపల కూర చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇలా ఫ్రై అవ్వాలి. ఇంకా కొన్ని ఫిషెస్ ఉంటాయి, అవి కూడా నేను సపరేట్గా ఫ్రై చేస్తున్నా. ఇది సింపుల్ ప్రాసెస్. చేపల కూర అనగానే చాలామంది భయపడతారు, అంటే కుదురుతుందా లేదా అని. ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మంచిగానే వస్తుంది. ఓకేనా? ఇది ఆనియన్స్, ఒక ఆనియన్ పెద్దది, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ చేపలు కడిగేటప్పుడు అండ్ దాని తర్వాత కలిపి పెట్టినప్పుడు ఉప్పు కొంచెం చూసి సెట్ చేసుకోండి. ఇది ఇట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, కారం అన్నీ వేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటాం. అండ్ దాని తర్వాత చేపల కూరలోకి కారం కొంచెం ఎక్కువ స్పైసీగా ఉంటేనే చేపల కూర టేస్టీగా ఉంటుంది. సాల్ట్ అయితే చూసి సెట్ చేసుకోండి తర్వాత. ఓకేనా? కొంచెం పసుపు, కొంచెం అన్ని పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు వేసాం మనం. గరం మసాలా అవి కూడా నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఇలా అయితే మంచిగా ఫ్రై అయితే అవ్వనివ్వండి. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయండి. కలపండి, లేకపోతే అడుగు మాడుతుంది. కలుపుతూనే ఉండాలి. మనం ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం లైట్గా. మళ్ళీ తర్వాత పులుసు మరిగేటప్పుడు కూడా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ చింతపండు మొత్తం పిసికి రసం తీసుకోవాలి. మనం ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. మీ పులుపు ఎంత తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మేము కొంచెం తక్కువనే తింటాం చింతపండు. పులుసు పోసుకున్న తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొందరు పులుసు పల్చగా ఉంటుంది, కొందరికి తిక్కుగా ఉంటుంది. నేనైతే కొంచెమే యాడ్ చేసుకుంటా వాటరు. వాటర్ అయితే ఒక సగం గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నా. మేమైతే పులుసు చాలా తిక్కుగానే తింటాం, పల్చగా తినము. మీకు సూప్ ఎలా కావాలి అంటే అలా మీరు వాటరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా పులుసు అయితే మరగాలి మనకి. పులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు అయితే మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. నేను కూడా ఒక యూట్యూబ్లో ఈ వీడియో చూసే నేను కూడా చెప్తున్నా, ఇది నా ఓన్దేం కాదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి అయితే అలా ట్రై చేయండి. ఓకే, పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఇంకొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెమే, ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి, I mean మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఏం కదలేండి. అండ్ దాని తర్వాత ఫిష్ మసాలా కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే మరుగుతున్నప్పుడే వేసుకోవాలి. ఓకేనా? అవి మొత్తం వేసేసాక నెక్స్ట్ ఇప్పుడు ఏంటి, చేపలు కూడా వేసేయాలి ఇప్పుడు. ఓకే, ఇలా ఫ్రై చేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. మనం చేపలు వేసిన ఒక 5 మినిట్స్కి ఈ గంటె మాత్రం అస్సలే పెట్టొద్దు. ఒక 5 మినిట్స్కి అలా మనం ఇలా కలుపుకోవాలి, ఇలా తిప్పుకోవాలి అంతే. గంటె మాత్రం అసలే పెట్టొద్దు. చూసారా, ఆయిల్ అంతా బయటికి వచ్చింది, అంటే ఆల్రెడీ ఉడికింది అని అర్థం.
కానీ నేను ఇంకో కొంచెం సేపు ఉడికిస్తా, ఓకేనా? ఇంకొక 5 మినిట్స్. 5 మినిట్స్ అయిపోయింది. మనం ఒకసారి చెక్ చేద్దాం ఎలా ఉంది చేపల పులుసు, ఎలా ఉంది. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ గంటె మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు, ఓన్లీ ఇలా మాత్రమే కలుపుకోవాలి. కలుపుకునేప్పుడు మీరు అలానే ముట్టుకోలేరు. నాకు ఈ హ్యాండిల్స్ ఉన్నాయి కాబట్టి నాకేం కాలట్లేదు, మీరు మాత్రం క్లాత్ పట్టుకోండి.
కూర అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ బంద్ చేసుకోవచ్చు. గరిటె మాత్రం అస్సలే పెట్టుకోవద్దు.
చాలా ఈజీ ప్రాసెస్. నేను చెప్పినట్టుగా ఒకసారి అలా ట్రై చేసి చూడండి, ఓకేనా? ఫుల్ వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి కూర ఎలా ఉంది అన్నది, ఓకేనా? Thank you so much. Bye bye.